అలాగే సీతారామాంజనేయులు గారు, వాయువేయాలు గారు వరుసలో నాకండా చిన్న, వయసులో చాలా పెద్ద, నాకు కొడుకు అవుతాడని చెప్పుకోవడానికి కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది. అతను ఇదే స్థలంలో నాకు నేను 2 వాయువ్య ఆధారాలు వదులుకున్న తర్వాత మనసు చాలా క్లేశపడ్డాను. నా సొంతంగానే వదులుకున్న కావాలని నేను వాయువ్య ఆధారం ఇచ్చి నన్ను చాలా గౌరవం చేశారు. చాలా మనసు కష్టంగా ఉన్న రోజుల్లో ఇంకా దేహాన్ని చాలిద్దాము, ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయి ఏ నదిలో దూకి చచ్చిపోదామనే సమయంలో నాకు మళ్ళీ శ్రౌతంలో పునరుద్ధరణ కలిగించి నేను ఉన్నాను, మా అబ్బాయికి నువ్వు ఆదరించి అని ఎక్కడికో ఎక్కడికో తిరగడం కాదు, విశ్వేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుడు చుట్ట వినాయకుడు తిరిగినట్టుగా ఒక 2-3 రోజుల్లోనే నాకు ఆ మనస్తాపం అంతా కలిగించే పోయే విధంగా మా నాన్నగారి జీవిత కోరిక ఆయన తీర్చుకోలేదు, నేను తీర్చుకుంటున్నాను అవన్నీ. వారు ఎక్కడ ఆధానం అనే ప్రథమాధానంలో బ్రహ్మోదనం అనేది తిరగండానే ఆయన దేహాన్ని చాలించారు. నేను అడిగాను ఆయన్ని, ఆధానం రావాలి అంటే ఆధానం ఇస్తే వస్తారా అన్న. నేను అరణి ప్రదాతను అవుతాను, నేను వస్తాను అన్న. అట్లాగే ఆయన మాట తప్పకుండా వాళ్ళ ఇంట్లో చాలామంది వెళ్ళున్నారు. ఏదో నేను సెలవుకే అన్న మాటకి ఆయన నిజం చేసి వారు వచ్చి ఇక్కడ 11 రోజుల పాటు మనకి సహకరించడం. అలాగే మా అల్లుడు, అతనికి హౌత్రం ఇతిశ్రీ పర్యంతం నేనే చెప్పున్నాను. అతను హౌత్రం చెప్పడం అంటే అతనికి పెద్దగా నేను చెప్పాల్సిన పని లేదు. ఒక సంత, రెండో సంతకి, మూడో సంతకి నేను చెబుతాను, నువ్వు విను అంటాడు ఆయన. అటువంటి వాడి దగ్గర ఎంతైనా చెప్పచ్చు. అతను ఇక్కడ హౌత్రంగా చేస్తున్నాడు. ఇందాక వారు చెప్పినట్టుగానే కాశీ నుంచి వచ్చిన తర్వాత మొన్న దక్షిణాపుణ్యకాలం అయిన తర్వాత ఒక చిన్నాధానంలో ఎవరూ లేరు, ఆ రోజున వస్తాను వాళ్ళంతా మోసం చేశారు, నువ్వు చేయరా అబ్బాయి, నీకు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళు చేస్తాను, ఎందుకు భయపడి ఉంటారు. ఎవరి చేయి ఎట్లా ఉంటుందో ఏవి చెప్పలేము. అతని చేతి మీదుగా అరణి ఇచ్చాడు ఆ రోజున. వెంటనే అనుకోకుండా 2 రోజులు ఆగ్రహణము, ఒక 2 రోజులు ముందరగానే పశుబంధ యాగం సకాలంలో ఆగ్రహణము, సకాలంలో పశుబంధం అయింది. ఆ అగ్నిహోత్రాలు వదలకూడదని నేను ఇప్పుడు కాశీ ప్రయాణం కూడా మానుకుని వెళ్దామని కూడా మానుకుని కాశీకి వెళ్తే అగ్నిహోత్రాలు వదిలేయాల్సి వస్తుంది కాదు, అతను ఇచ్చాడు, 2 శుభాలు జరిగినాయి, ఇది కూడా అతని ద్వారా జరుగుతుందని చెప్తున్నాం. భవిష్యత్తులో అతనికి నా యొక్క క్రతువుల్లో అనగా ఒక సంవత్సర కాలం ఉన్నది. పుష్యబహుళ అమావాస్య నుంచి కానీ మాఘశుద్ధంలో కానీ జరుగుతుంది. ఆప్తవాజపేయ బృహస్పతి యాగములు. దాంట్లో అతనే అధ్వరుడుగా ఉండి హౌత్రంలో ఎట్లా అయితే సుందరరామ దీక్షితులు గారి మన్నన పొందాడో అలాగే ఆధ్ర విషయంలో కూడా ఇంకా సూత్ర పరిచయములు అన్నీ చేసుకుని ఇప్పటికే ఆధార పంచం అంతా అయింది. సోమపంచకం చెప్పాలి.
తథాస్తు.
అతన్ని పై దాంట్లో ఆధ్వర ప్రయోగంలో.